ప్రమాద స్థితిలో విద్యుత్ స్తంభం పట్టించుకునే అధికారులు భయాందోళనలో గ్రామస్తులు బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు హరిజనవాడలో విద్యుత్ స్తంభం పక్కకు ఒరిగి ప్రమాద స్థితిలో ఉంది సైడ్ కాలువ పక్కనే వర్షాల ధాటికి నేల వాలేలా ఉందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ స్తంభానికి చిన్న ట్రాన్స్ఫార్మ్ సైతం ఉండటంతో బరువుకి వీధిలో ఇళ్లపై పడే అవకాశం ఉందన్నారు ఈ విషయంపై విద్యుత్ శాఖ అధికారులతో పాటు స్థానిక సచివాలయంలో తెలిపామని కానీ ఎవరూ పట్టించుకోలేదని ఈ విద్యుత్ స్తంభం నేలవాలి ఇళ్లపై పడే ప్రమాదం ఉందని వెంటనే అధికారులు స్పందించి స్తంభాన్ని వేరే చోట మార్చారని గ్రామస్తులు కోరుతున్నారు అదేవిధంగా సైడ్ కాలువలో పూడిక తీసి సంవత్సరాలు గడుస్తుందని కాలువలు పూడికతో నిండి దుర్గంధం వెదచల్లుతూ దోమలు అధికంగా ఉన్నాయన్నారు పంచాయతీ అధికారులు గ్రామంలో పారిశుధ్యాన్ని పట్టించుకోవటం లేదని వారు ఆరోపించారు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు డ్రైనేజీలో ఆ డ్రైనేజీలు కట్టకుండా ఊరిగా అంచుకొని అంచుకొని ఊరికి అంచున ఉన్నది ఊరిగా పడిపోయేటట్టు ఉంది ఇంటి మీద తుఫాన్గానే వచ్చిందంటే ఇంటి మీద పడిపోద్ది చెప్పు డబ్బా ఉంది మా పిల్లకాయలు ఇదిలో తిరుగుతా ఉండరు సైకిల్ అది బిర్రుగా గాలి కొడితే ఇల్లు పడిపోతాది అప్పుడు మా పరిస్థితిని ఊరు రక్షిస్తారు మేము మూడు నాలుగు సంవత్సరాల నుంచి అడగతుంటే ఒక్కరు సమాధానం చెప్పటం లేదు దాని గురించి సెక్రటరీ కూడా చెప్తే మా వల్ల ఏమవుతుందమ్మా డబ్బులు లేవు సర్పంచి డబ్బులు లేవంటుంది అని అని సెక్రటరీ ఇక్కడికి వచ్చి చెప్పినాడు మా వల్ల కాదని పూడికి తీయమన్నా కానీ మాకు ఆ డబ్బులు లేవు మేము తీలేము ఆయన కూడా పూడికి తీసే సంవత్సరం అయింది కొక్కి వచ్చి తీసేసింది ఇక అక్కడి నుంచి నీళ్లు పాడ వల్ల బిర్రుగా మట్టి నడు లోతున్నది ఇప్పుడు మాకు అటు ఎత్తున వచ్చేసింది మట్టి ఇంకా అది పట్టించుకునే నాదుడే లేడు మా ఊర్లో పంచోట్లు అదే మా పిల్లకాయల పరిస్థితి మా బరులు బుర్రగా గాలి కొడుతుంది అప్పుడు మా పరిస్థితి ఏంది ఆడు కొట్టిన గాలి రాత్రి కొట్టి ఉంటే అల్ల కొలారం అయిపోతుంది తీగులుండే మా పిల్లకాయల అప్పుడు మా పరిస్థితి ఏంది అది బిరుగా గాలి కుడితే ఇ పడిపోతుంది అప్పుడు మా పరిస్థితిని ఊరి రక్షిస్తారు మేము మూడు నాలుగు సంవత్సరాల నుంచి అడుగుతుంటే ఒక్కరు సమాధానం చెప్పటం లేదు దాని గురించి సెక్రటరీ కూడా చెప్తే మా వాళ్ళ ఏమవుతమ్మా డబ్బులు లేవు సర్పంచి డబ్బులు లేవు అంటుంది అని అని సెక్రటరీ ఇక్కడికి వచ్చి చెప్పినాడు మా వల్ల కాదని పూడికి తీమన్నా కానీ మా కాళ్ళు డబ్బులు లేవు మేము తీలేము అంటున్నాడు ఆయన కూడా పూడికి తీసే సంవత్సరం అయింది కొక్కి వచ్చి తీసేసింది ఇక అక్కడి నుంచి నీళ్లు పాట బిర్రుగా మట్టి ఇంత లోతున్నాడు లోతున్నది ఇప్పుడు మా కాని వచ్చేసి ఉంది మట్టి అది పట్టించుకునే నాదుడే లేడు మా ఊర్లో పంచోట్లు అదే మా పిల్లకాయల పరిస్థితి మా బరులు బిర్రుగా గాలి కొడతాది అప్పుడు మా పరిస్థితి ఏంది ఆడు కొట్టిన గాలివన్న రాత్రి కొట్టుంటే ఎంతమంది అల్లకలారం అయిపోదు మా ఇంటి మీద తీండా ஆ பிளக்கி அப்படி மாசேன் ஊரோ படிச்சுக்கி மேம் குமுனி போத்த உண்ண